హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇది నార్మల్గా బయట అయితే పిల్లల కోసం అనేసి చాలా ప్రోడక్ట్స్ అనేది మనము పర్చేస్ చేస్తుంటాం కదా, BOURNVITA, హార్లిక్స్ అనేసి వాళ్ళకి చాలా బలం కావాలని పాలల్లో కలిపి ఇవ్వడానికి చాలా ప్రోడక్ట్స్ కొంటుంటాం. సో అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా BOURNVITA అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడైతే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే ముందుగా చూస్తున్నారు కదా, కొద్దిగా రాగి పిండి అండ్ కొద్దిగా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకొని నేను ఇక్కడ దోరగా అయితే వేయించుకుంటున్నాను అనమాట. మాడిపోకుండా చూసుకొని అయితే వేయించుకోండి, మాడిపోతే అస్సలు బాగుండదు టేస్ట్ అనేది. సో ఇక్కడ ఈ వీడియోలో చూపించినట్టయితే వేయించి కమ్మగా స్మెల్ వచ్చిన తర్వాత పక్కనైతే పెట్టుకోండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మకానా కూడా కొద్దిగా వేయించి పెట్టుకున్నాను. డ్రై నట్స్ మీ దగ్గర ఏది ఉంటే అవైలబుల్లో అదైతే వేయించి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బాదం, పిస్తా అండ్ కాజు కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కోకో పౌడర్ కూడా ఆప్షనల్ అనమాట, కోకో పౌడర్. బట్ ఆ చాక్లెట్ ఫ్లేవర్ అనేది వాళ్ళకి బాగా నచ్చుతుంది కాబట్టి జస్ట్ కొద్దిగా మాత్రమే వేశాను. సో అది కూడా వేసుకొని ఇక్కడైతే ఇంతకుముందు మనము వేయించి పెట్టుకున్నాం కదా రాగి పిండి అది, సో అది కూడా యాడ్ చేసుకోండి. సో అది మొత్తం ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా స్వీట్నెస్ కోసం కొద్దిగా జాగరీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ హెల్తీయే, ఎందుకంటే మనం హోమ్ మేడ్లో చేసేది సగం అందుకే కదా, హెల్తీగా ఉండడం కోసం. బయట తీసుకునే ప్రోడక్ట్స్లో అయితే ఏ ఏ ప్రిజర్వేటివ్స్ కలుపుతారో, ఏ కెమికల్స్ కలుపుతారో అనేది చాలా భయం ఉంటుంది. సో ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అంటే పాలల్లో కలుపుకొని అయితే తాగేస్తారనమాట. చాలా బలం కూడా కాబట్టి ఇవి అన్ని మంచి ఇంగ్రీడియంట్స్తో మనం యూస్ చేస్తున్నాం కాబట్టి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, జాగరీ పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేశాను అనమాట. ఇదైతే కొద్దిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సో గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని కొద్దిగా ఫైన్ పౌడర్ రావడం కోసం అయితే జల్లు అయితే పట్టుకోవాలన్నమాట. సో అక్కడ అదే నేను ఇక్కడ చేస్తున్నాను. సో కొద్దిగా జల్లు పట్టుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైన్ పౌడర్ అవుతుంది. ఇంకా దీన్ని పాలల్లోకి అలాగే డైరెక్ట్గా మిక్స్ చేసి పిల్లలకి ఇచ్చేయడమే, చాలా హెల్తీ. ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching.